హాయ్ గైస్, హలో నమస్తే, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను గైస్. ఈరోజైతే మా యొక్క వరి చేనుకి అయితే రావడం జరిగింది. ఎందుకోసం వచ్చానంటే చూస్తున్నా కదా, కొడవలైతే చేత పట్టుకున్నాను. మా వరి చేను అయితే ఈరోజు కోత మొదలెడుతున్నాము. మరి మా గ్రామంలో అయితే అందరిది కూడా కోతలు అయితే అయిపోయింది. మాది మా చిన్న వాళ్ళది అయితే ఉంది కోత అయితే. మా చిన్న వాళ్ళది ఇంకా పండలేదు పంట, మాది అయితే పండిపోయింది.
ఆ ఫోన్ నుంచి మరి కోసిచ్చిన వారికి.
మరి ఈరోజు నుంచి కోత కోద్దామనేసి మా పొలాలకి అయితే రావడం జరిగింది. చూస్తున్నది గైస్. ఓకే గైస్, ఈ యొక్క కోత కోసం ముందు నీకు చిన్న పాట వినిపిస్తాను. ఓకే గైస్, కంకి కొడవాలి చేత పెట్టి వరి చేను కోత కోసి, కంకి కొడవాలి చేత పట్టి వరి చేను కోత కోసి, కట్ట కట్టి కుప్ప నూర్చి నూర్పు నూర్చి ఇంటికి మో, ఓ రైతన్నా ఓ రైతన్నా ఓ రైతన్నా ఓ రైతన్నా, రండి రండి పోదాము వరి చేను కోతకు, రండి రండి పోదాము వరి చేను కోతకి, ఓ రైతన్నా ఓ రైతన్నా, రండి రండి పోదాము వరి చేను కోతకి.
పోదాం.
జై రైతన్నా, జై జై రైతన్నా, జై కిసాన్, జై జవాన్.